సామాజిక సేవ కీసెర్ సామాజిక సేవతల్ పుడ్తోర్ యువ నాయకుడు. పబ్లిక్ నా కష్టాల్కే నా కష్టాల్క్ ఇంజెరు సేవకుడిగా పిడికిల్ బిగించి అడుగు వాట్సికున్ మా మున్నే వాతోర్ Athram గంగారాం దాదల్. ఉట్నూరు మండల్ హిరాపూర్ జే గ్రామ పంచాయతీతల్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వాటవల్ ఆత. కష్టం సూడ్తోర్ దాదల్ ఆందుర్. నన్ పడతాం కష్టాల్కు గోసంగు మావురు గ్రామ పంచాయతీ పబ్లిక్ పడవ ఇంజరు. పబ్లిక్ పడసేర్ మనవలి గ్రామ సమస్యలకును అభివృద్ధి రూపంనే పూర్తి పరిష్కారం మార్గం తచ్చి పబ్లిక్ నా జీవితాలకు నగా వేడితిని కెనవల్ డగూర్ పట్టుతే మీ మున్నే వాయవలాత గంగారాం దాదల్. చెడు మార్గంనే తాకవలిర్కును బచ్చంగా ఇంకే ఏమన్నా సువర్ణ అవకాశాలు సీతిడు. సీతిడు తెరబతి మీ గ్రామ సమస్యలనే అడసెరు భోగ మాసరేన్ మంతిడు. అదేం లాసి ఈసారి బోరే మావురు గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రజా సమస్యలకునే బోరే గోసపడవ ఇంజేర్ ఆతలే ఉంది సువర్ణ అవకాశం మావురు గంగారాం దాదన్గిరే మీ ఆయుధ ఓటుతే ఆశీర్వదించి సీకటి ఇంజేర్ సీత అవకాశం కట్టుబడి మంజి విశ్వాసంని తాకంత నింతోర్ ధర్మంగా మయనింజేర్ దహ బొటన ముజరతే మావ కబుర్ మీకున్ సార్ కీసే.